సో మిత్రులారా, ఇక్కడ మన దక్షిణ వరండా ఓపెన్గా వచ్చింది. పైకి వెళ్ళేటప్పటికల్లా అది మారిందనమాట. అంటే వారి ఇంట్లో వారికి అవసరమైన ఫంక్షనాలిటీని బట్టి ధర్మాన్ని ఎలా అప్లై చేసామనేది ఇక్కడ చూపెడతాము. మనం ప్రదక్షిణా క్రమంగా పైకెక్కుతున్నాం. సో మిత్రులారా, కింద మొత్తం దక్షిణ జాగ్రత్తలు వరండా వచ్చింది. ఇక్కడ వాళ్ళకి రెండు ఇంపార్టెంట్ ఇష్యూస్ అనమాట. ఒకటి, వాళ్ళ తమ్ముడు గారికి ఇంట్లోకి వచ్చి కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి, లిఫ్ట్ దిగినా నడిచి మెట్ల మించి వచ్చిన. అందువల్ల వారికి కాళ్ళు కడుక్కోవడానికి వ్యవస్థ. అంటే చిన్న విషయాన్ని కూడా మనం ఎంత తీవ్రంగా ఆలోచిస్తాము. రెండు, ఈ స్పెసిఫిక్ ఈ ఫ్లోర్లో వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు అని చెప్పి స్లాబ్ వేసిన తర్వాత కొంత కిందకని విభిన్నంగా చేద్దాము, మా తల్లిదండ్రులు ఇక్కడ పడుకుంటారు, ఒక టాయిలెట్ అంటే వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి, ఇలా ఎక్స్టెన్షన్లు ఇచ్చుకోవచ్చు అన్నప్పుడు ఎక్స్టెన్షన్ తీసుకొని ఇంకోటి ఈ రకంగా వైబ్రెన్సీ దెబ్బతినకుండా ఇక్కడ ఈ రకంగా ఒక టాయిలెట్ ఇచ్చామండి. అంటే వాళ్ళు బయటికి వెళ్లకుండా ఇంట్లో లోపలే ఉంటూ వాడుకునే విధంగా. ఇంకో రెండో మార్పు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఆగ్నేయాల కిచెన్స్ తీసేసి పశ్చిమంలో ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో చాలామంది ఒప్పుకోరు అనమాట. యాక్చువల్ ఆగ్నేయలో వంట ఎందుకు చేయమంటారు? ఆగ్నేయలో ఇక్కడ ఉండేటటువంటి గంధర్వ అనే కదండి ఇక్కడ దేవత పేరు అంతరిక్ష. అంతరిక్ష అనేటటువంటి పాదం ఇక్కడ దాని యొక్క ఎనర్జీ ఉంటుంది అనమాట. అది సచ్చీలతని ఇస్తుంది, ధర్మాన్ని ఇస్తుంది, రైషస్నెస్ ఇస్తుంది అనమాట. అందుకే తల్లి ఇక్కడ తూర్పు ముఖంగా చూస్తూ ఈ యొక్క ధర్మదేవత యొక్క ఎనర్జీని యాక్టివేట్ చేయాలి, తను తీసుకోవాలి. ధర్మాన్ని తీసుకున్న తల్లి కుటుంబానికి పిల్లలకి ఇవ్వాలి, అంతే లెక్క. సో వాళ్ళకి దానికంటే మించి ఇక్కడ కోరిక తీవ్రంగా ఉంది అన్నప్పుడు సరే వంట ఇక్కడ చేయబాకండి, కానీ ఒక రోజుకి ఒక పావు గంట 20 నిమిషాలు ఇక్కడికి వచ్చి ఒక టేబుల్ వేసుకొని కూర్చోవడం ద్వారా, నుంచోవడం ద్వారా ఆ ఎనర్జీని తీసుకోండి అని చెప్పి మార్చామన్నమాట. సో అక్కడ పెద్ద నైరుతి నుంచి ఆగ్నేయ వరకు ఒక హాల్ వచ్చింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఆయన ఇక్కడ కోరుకున్నారనమాట. అంటే ఇక్కడ ఏంటి, మనం యాక్టివిటీ చేంజ్ చేసాం, వాస్తు ఏం చేంజ్ కాలేదు, ఇక్కడ యాక్టివిటీ చేంజ్ చేసాం, వాస్తు అదే ఉంది. సో ఇలాగ ఓపెన్ కిచెన్ కోటేశ్వర గారు చక్కగా షూట్ చేయండి. ఇలాగా కింద ఇక్కడ టాయిలెట్ ఉంది యాక్చువల్గా, కానీ ఇక్కడ ఏం చేసాం, ఒక ఓపెన్ కిచెన్ లాగా పెట్టి చక్కని డైనింగ్ వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా రిమైనింగ్ ఎంటైర్ థింగ్ కింద ఏదైతే చెప్పామో వాయువులో బాత్రూము, అదే వాయువులో ఒక బెడ్రూము, ఈశాన్యంలో ఒక బెడ్రూము. ఇది ఎక్స్టెన్షన్ అండి. వాస్తుపురుష మండలం నుంచి ఎక్స్టెన్షన్ తీసుకొని ఎక్స్టెన్షన్లోని వాయువ్యంలో ఒక టాయిలెట్ పెట్ట ఇద్దరు వాడుకునేటట్టు. ఇక్కడ సేమ్ కింద ఏ రకంగా అయితే బట్టలు ఉతుక్కోవడానికి ఒక వాషింగ్ మిషన్, బట్టలు ఆరేసుకునే వ్యవస్థ పెట్టాము. మళ్ళా దీన్ని కామన్గా వాడుకునే విధంగా ఈశాన్యం నుంచి కూడా ఇచ్చామన్నమాట. సో ఇదండి, ఈ రకంగా మనం చేయడం అనేది జరిగింది. అంటే ఒక్కొక్క స్పేస్ కింద పారు వేరు, ఈ పారు వేరు. పైన ముచ్చటగా ఆయన చాలా మనసు పడి చేయించుకున్నది ఏంటంటే మండువ. 150 గజాల్లో పైన మండువ ఎలా చేసామనేది చూడండి. కాకపోతే పూర్తిగా మనం అనుకున్న బెడ్రూమ్స్ అన్నీ రాల. స్పెసిఫిక్గా ఇక్కడ ఉంటూ వారి ఫ్యామిలీ పైన మండువా తీరులో ఒక బెడ్రూమే ఇచ్చేసుకొని మిగతాదంతా ఓపెన్గా కట్టించుకున్నారనమాట. అది మనం చూద్దాం.